హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to my channel Sravanthi Kankati's world. ఈరోజు ఒక useful video మీ ముందుకు వచ్చానండి. మామూలుగా ఈ చలికాలంలో మనకు ఎక్కువ చూస్తూ ఉంటాం కదా, పప్పులకి రవ్వలకి అన్నిటికీ పురుగులు పడుతూ ఉంటాయి. అలా పురుగులు పట్టకుండా మనము వీటిని 6 months వరకు ఎలా స్టోర్ చేసుకోవాలో చూపిస్తాను. మామూలుగా ఇవి మనం బయట నుంచి సరుకులు తెచ్చుకున్న తర్వాత పురుగులు పట్టేస్తున్నాయి అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాము. అలా ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా నేను చూపించే విధంగా చేసుకొని పెట్టుకుంటే 6 monthsకి పైన కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్న ఈ పప్పులే కాదండి, రవ్వ అనే కాకుండా మనకి ఏవి పురుగులు అయితే పడతాయో వాటన్నిటిని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి మీరు. దీనికి ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ కాస్త వేడి చేసుకోవాలి మనము. ఇప్పుడు ఇందులో ఫస్ట్ నేను పల్లీలు ఏంపి చూపిస్తున్నానండి. ఈ ప్రాసెస్ అంతా మనం మంట చిన్నగా పెట్టుకొని చేసుకోవాలి. అప్పుడైతే కానీ ఈ పప్పు లోపలికి కూడా మంచిగా ఫ్రై అవుతాయి. చూసారు కదా, ఇలా మెల్లిగా స్లోగా మనం ఇంపుకుంటే మంచిగా ఫ్రై అయినాయి. వీటిని తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అలాగే రవ్వ కూడా ఎలా ఫ్రై చేసుకోవాలో చూపిస్తాను. ఈ రవ్వని కూడా చిన్నని మంట పైనే ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత చూడండి, నేను అటు ఇటు అని చూపిస్తున్నాను. రవ్వ అనేది ప్యాన్కి అతుక్కోకుండా అటు ఇటు అనగానే వచ్చేస్తుంది ఒక సైడ్కి. అలా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. అలానే ఇప్పుడు పెసరపప్పును కూడా చూపిస్తాను. ఈ పప్పే కాదండి, మిగతావన్నిటినీ కూడా ఇలానే ఫ్రై చేసుకొని మనం 6 monthsకి పైన కూడా స్టోర్ చేసుకోవచ్చు.